బోయ సత్యమ్మ ఇరవై సువర్ణ పుష్పములు అర్పించిన్నది. వారిని వారి కుటుంబాన్ని శ్రీ మల్లికార్జున స్వామి చల్లగా దీవించుగాక.
మాట్లాడు చెప్పు, మాట్లాడు, మళ్ళీ బంద్ చేస్తాను మాట్లాడు.
మరి పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం మల్లేపల్లి గ్రామంలో గత మూడు రోజుల నుంచి శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబ జీవిత చరిత్ర అంగరంగ వైభవంగా మరి ప్రదర్శించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కళలు కనుమరుగైపోతున్నాయి. మన హిందుత్వం మీద, మన కళ మీద, మనకి మన పిల్లలకి ఓపిక లేకుండా పోతుంది. అయితే నేను ఈ ఊరు చాలా ఊళ్ళు తిరుగుకుంటూ వచ్చినా ఈ ఊర్లో మాత్రము పబ్లిక్ మొత్తం ఎవరు కూడా ఇంట్లో లేరు, మొత్తం వచ్చి చూసిర్రు. అంటే ప్రేమతో చూసిర్రు, ఆట కూడా కసితో వీళ్ళు ఆడిర్రు. ఇంకోటి వన్నెల కమ్మ వేషము, శ్రీశై చాలా మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలతో ఎక్కువ ఉంది ఆట. మరి చాలా దిగ్విజయంగా ముగించారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చంద్రగుప్తుడు చాలా మంది ఒక్కొక్క ఆటను కొంతమంది విజయవంతం చేశారు, అందరు చేయలేరు. చంద్రగుప్తుడు లాస్ట్ ఈ ముగ్గురు కూడా ఈ రోజు ఆటను చాలా విజయవంతం చేశారు. చంద్రగుప్తుడు మనం ఒకసారి చూడండి, ఎంత దూరం ఉరికినా మాడిపండు తిన్నట్టు మైక్ కాడికి వస్తుండు. కళాకారులు గుర్తుంచుకోవాలంటే మొత్తం తిరగాలి, మైక్ కాడికి రావాలి. మరి చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి ఆట ఆడడం అంటే మామూలు విషయం కాదు. చాలా మందికి అనుకుంటారు వీళ్ళకి ఏం పని పాడలేదు అనుకుంటారు, కానీ వీళ్ళకున్న పని చాలా పనులు ఉంటాయి. మరి ధర్మం మీద ప్రేమతోటి వీళ్ళు మూడు రోజులు కాదు, ఎన్ని రోజులు కష్టపడతారో మనకు కూడా తెలియదు. ఆట చేయకూడదని కూడా ఎంతో మంది ప్రయత్నం చేస్తుంటారు, ప్రతి ఊళ్ళో ఆట ఆడుతారు. కానీ బలమైన వీళ్ళకు మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉన్నాయి. మరి చక్కగా దిగ్విజయం చేశారు. ఇంకోటి మా శేఖర్ గురు స్వామి కూడా నేను ఏ వేరే ఊరికి వెళ్ళేది ఉంటే కూడా మల్లెపల్లి ఉండి మా మాట తీసేరు, రావాలి తప్పకుండా అంటే మరి రావడం జరిగింది. ఈ ఆటో సబ్జెక్ట్ ముందు కనుకనే కొంత కొంచెం నేను కూడా రావడం జరిగింది. మరొకసారి మల్లెపల్లి గ్రామస్తులందరికీ కూడా మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ద్వారా మరి కళాకారులందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మరి మన సంవత్సరం కూడా మరొక కొత్త ఆటను, ఎందుకంటే ఇప్పటికి రెండు సార్లు విజయవంతం చేశారు కనుక మరొక కొత్త ఆటను మరింత కొత్త మంది పిల్లలతోటి పాత వాళ్ళని వెనక్కి తగ్గించి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే కొత్త వాళ్ళకి ఇస్తేనే ఈ కళ కొన్ని రోజులు బతుకుతుంది. మరొక్కసారి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుని సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. శ్రీశైలం మల్లికార్జున స్వాముల వారికి జై, భ్రమరాంబ మాతాకు. మరి మన పంతులు కూడా, రాముల పంతులు కూడా మరి ఈ కాలాన్ని కూడా ఇంత సమయం ఇచ్చి వీళ్ళకి నేర్పినందుకు సంతోషము. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై శ్రీరామ్.
ఏ, అందరు ఇట్లా వేసారు వాళ్ళు ముంగలు లేవాడు, ఫోటో తీస్తారు జర. మంచిగా అందరు లేవాడు, మంచిగా లేవాడు, లైన్ లేవు.